ఇది పెద్ద ముద్ద. బరుంది. ఓకే.
కానీ ఇంట్లో ఇంట్లోనే చేయాలి. ఇక మళ్ళీ అందులో తీసుకొచ్చి ఇంట్లో కలిపింది,
ఎలా కలిపినా?
ఇంట్లో కలిపినా ఇప్పుడు నువ్వు. హాయ్ అండి అందరికీ నమస్తే, మళ్ళీ వచ్చినాము.
హాయ్ అండి. ముందుకు మస్తు రోజు చదువుతుర్రు అక్క చికెన్ కూర రాయి సంగటి అని. ఈ రోజు కుదిరింది. ఈ రోజు కూడా అసలు మీకు ఇంకోటి ఏంటంటే పిండి పట్టించుకురాలేదు, ఆడ ఇత్తులు మిక్స్ పట్టి పిండి చేసి చేసిన అనమాట.
మిక్సీ చేసి పట్టించినాం కానీ ఇత్తులు పట్టి రాగి సంగటి ఇంత పెద్ద ముద్ద చేసింది. 562 గ్రాములు ఉన్నది.
రాములు ఉంది అర్ధ కిలో అదే
జోకినాం మేము, చీరలు తెచ్చినాం కదా, చీరలకు జోకేదానికి కావాలి కాబట్టి తక్కడ తెచ్చినాం చిన్నది, దాని మీద పెట్టి జోకినాము.
జోకినాం గ్రాములు చికెన్ కాక
562 వచ్చింది చెరి ముద్ద. చికెన్ కొలవలే కానీ, అంటే ఇది ఒకటే ముద్ద ఒకటే కొలిచినాం.
అట్లా.
తర్వాత చికెన్ వేసుకున్నాం. చికెన్ సూపు నీళ్ళు పోసినట్టు పోసింది. ఇది పోటీ ఇవ్వాల పోటీ.
ఓకే, టేస్ట్ ఎట్లుంటుందో అసలు, ఉప్పు ఇట్లా లేదు కారం అసలు.
ఇక తిను, ఇది ఎట్లున్నా తినాలి. ఇక టేస్ట్ అయితే చూడలే, ఇది చూడలే. చికెన్ చూసిన నేను కానీ కొంచెం సప్పగా ఉన్న పీస్ అయితే దానికి పట్టలేదు. అది ఉప్పు కారం కొంచెం పీసుకు లోపల లోపల అట్లున్నది. నేను మెత్తటి పీస్ తిన్నా. ఇక సూప్తో తింటాం కాబట్టి లెక్క కలుస్తుందని సప్పగా ఊరుకున్నాను నేను. మళ్ళీ చెప్పాలి
అయితే నేను ఉప్పు వేసాను వేయలేదు, మర్చిపోయినా, అసలు లాస్ట్ చేస్తాను అనుకున్నా. పీస్ కొడుతుంది సప్పనే ఉంటుంది ఇది.
మంచి పని తినాలి, సప్పకుండా సరే తినాలి, ముఖం అట్లా పెడితే పని చేయదు. ఇక ఓకే, తినుడు తినుడే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, తినండి తినడే.
1 2 అంటావా, 1 2 3 అంటావా?
ఏదో ఒకటి అందాం బావా, ఏదో ఒకటి కొంచెం ఉప్పు వేసుకుంటే అయిపోతుంది మరి.
అను నువ్వే
ఏమైందిరా?
తీసుకురాపు.
అదే మంచిగా ఉంది,
మరి ఇక ఉప్పు నువ్వు టేస్టే చూడకపోతే ఉప్పు వేస్తాను.
కారం కారం మంచిగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మస్తు రోజు చదువుతున్నారు. నాకు చాలా ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. బాగైతే
ఈ ముద్ద ఎక్కువ తినబుద్ధి కదా. అంబలు అయితే తాగుతాను నేను, అంబలు చేస్తాను దీంతో చేస్తాను. ఏంటది అంబలి తాగుతాను నేను, మంచిగా అనిపిస్తుంది అది.
అంబలి అంబలి
కానీ ఇక ఇట్లాంటివి ఏవి నాకు నచ్చాయి ఎక్కువ శాతము.
ఈ ముద్ద ఏమంటే తినడు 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 తినడు.
కానీ నచ్చిందే పెట్టుకుంటుంది వరుసగా, మొన్న నిన్న ఇవాళ
నాకైతే చాలా ఇష్టం. మీరు అడిగింది నేను నచ్చింది కాదు, మీరు అడిగింది పెడుతున్నా.
అది అడిగిందే కానీ దాంట్లో నచ్చినవి సెలెక్ట్ చేసుకొని పెడుతుంది అనమాట. స్కిప్ చేసుకుంటా.
అబ్బా అట్లా అంటే నిజమే అనుకుంటారు. నేను స్కిప్ చేసిన నేను చెప్పా, స్కిప్ చేసింది ఒకటి చెప్పు వాళ్ళకి.
అబద్ధం అని చెప్పాను, అబద్ధం అని చెప్పాను, అబద్ధమే అబద్ధమే నేను చెప్తున్నా.
అంటే నేను ఏం స్కిప్ చేసిన చెప్పు, స్కిప్ చేసినాను కదా వాళ్ళు అడిగింది ఏం స్కిప్ చేసిన.
కానీ అలా అడిగినే అంటే ఇక నీకు నచ్చినవి సెలెక్ట్ చేసి నేను చూస్తా, నేను లిస్ట్ చూసి తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోలో. కానీ ఇప్పుడైతే తిందాం. 1 2 3 అంటే తినుడు మొదలు పెడదామని నేను అనుకుంటున్నా.
ఓకే, ఎందుకు నీళ్ళ?
నీళ్ళు అయితే జరం తెచ్చుకుంది కానీ చెప్పుగా.
1 2 3 స్టార్ట్.
ముద్దలు నేను అన్నం కలిపినట్టే కలుపుతాను, నాకైతే తెలియదు.
ఎట్లుంది? ఎట్లుంది
ఎర్రగా ఉంది, ఎర్రగా ఉంది,
టేస్ట్? ఎట్లుంది అంటున్నా.
మెత్త మెత్త ఉంది టేస్ట్. ఇవి మిక్సీలా
రావులు మిక్సీలో అట్టుడే జర కొంచెం నాకైతే మస్తు ఇష్టం ఇది. ముక్కు ఉడకలేదా?
అది మంచిగా తింటున్నది నేను ఇలా.
ఇలా మంచిగా ముద్ద ముద్ద అయింది. సూప్ ఎక్కువ అద్దుకో, మంచిగా ఉంటుంది. తింటుండు. అబ్బో మస్తు చూసాను. అబ్బా ఇట్లా ఉంటుంది అన్నాడు. అంటే ఎప్పుడు తినపోవు, ఇలా తింటుండు.
ఉల్లిగడ్డ తేవన్నా? ఉల్లిగడ్డ అమ్ముతారు.
103 కిలో అట.
100 కిలో 50 కిలో. తినండి.
అవును. అయిపోతుంది. మింగుతున్నావా నోట్?
నువ్వేం చేస్తావు? మింత బాగా పెడుతున్నా.
విరక్తి ఉంటుంది దీని.
విరక్తి ఉంటేలా తినకు. పొద్దు పొద్దున టైం ఎంత తింటున్నావు? 10 బాబాయ్ అదే.
దమ్మొస్తుంది.
మరి మరి అది ఎందుకు పడిపోయినట్టు తింటావు?
అదేందో ఫస్ట్ ఫస్ట్ సరే సరే మంచిగా తింటా కానీ
ఫస్ట్ మంచిగా ఉంటుంది టేస్ట్ ఏదైనా.
ఏమేం బాబా?
10 అయింది. 10 కాలే.
నాతో అయితలే.
అయితే లేదా? తినకప్ప ప్లీజ్. తినకు నేనట.
నాకు ఇష్టమైన అంటే నేను వెళ్ళిపోతా బో.
అయ్యో. చికెన్ కూడా బొక్కలే కూడా తెచ్చుకోవాలి. ఈ బొక్కలతో పెద్ద పరిచయం ఉంది.
బొక్కలు కూడా నేను చెప్పిన. నేను మొత్తం నమ్మలేసి నువ్వు నమ్మలాలి నాతో పాటు. అయితే మా బొక్కలన్నీ అయిపోయినాయి. అయితలే. అయిపోయింది.
అయిపోయిందా? ఒక్క నిమిషం ఆగు, అది కూడా అయిపోతుంది. ఆగు.
నాది అయిపోయిందో, చిన్నది అయిపోయిందో, చిన్నది అయిపోయింది. ఒక కాలం పట్టుకోవాలంటే పట్టుకున్నా.
నేను చూసినప్పుడు ఇడిచిపెట్టినట్టుంది. నేను చూసినప్పుడు ఇడిచిపెట్టినట్టుంది.
అయిపోయింది. అయిపోయింది.
ముక్కలు చాలా వేసినావు నాకు.
ఓలేసి కూర.
నేను.
మరి?
అదే కూర వేసింది చూసినావు, చాలా ఉన్నది నాకు ఇచ్చావు.
బాబా వస్తుంది నాకు.
తింటే కూడా ఇంత గోసు ఉంటుందని నాకు ఇప్పుడే తెలిసింది.
లేదా?
ఏమన్నా?
పొద్దున పొద్దున కదా.
ముద్ద అర్ధ కిలో పెట్టింది మరి.
నేనే, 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 నేనే బావా, నేనే బావా.
నువ్వే, నువ్వు కాదని అన్నాడు. నువ్వే, నువ్వు కాదని అన్నాడు.
నేనే గెలిచిన.
ఇంకా అన్నారా ఈడ?
లేరు మళ్ళీ నేనే.
నువ్వే.
బొక్కలు నా దాంట్లో ఎందుకు లేవు? నాకు కూడా బొక్కలు వేసిన.
తిన్నాక చెప్తా.
కానీ ఇటు అవుతుంది.
ఎట్లయితుంది?
సోపుతుంది పానం. చాయ్ తాగితేనే అబ్బా అవుతుంది, ఆగమాగం అవుతుంది అంతా. అసలు నేను చాయ్ కూడా తాగలే, ఖాళీ కడుపుతో తిన్నా ఇలా, అందుకే నాకు ఒకటి అవుతుంది.
ఇగో.
కాదు, అది కాదు, కాదు.
ఇగో.
కాదు, కాదు. ఏది చూడు.
దీనికి లేవు.
చూసుకో.
ఇగో నాయి.
చూడు.
నాయి అయిపోయినాయి.
నాది?
నేను అన్నది కాదు.
ఇది ఏంటి? బుచ్చుకొని గుంత ముత్తు ఉంటుంది, ఇంకేం లేవు ఇక.
రైట్.
కాదు, కాదు.
ఏం కాదు.
నాది అయిపోయింది ఫస్ట్.
తింటున్నావా లేదు ఇప్పుడు?
తెలియదు.
ఇప్పటిదాకా పీస్ నమ్మలే.
అది బుచ్చకంత కాదు, కౌంట్ ఉంటుందా?
ఆగు. ఎట్లా మరి, ఏది కౌంట్ ఉంటుంది?
తిన్నంత ఏం లేదు, చూసుకో, ఖాళీ.
అంటే రూల్స్ నువ్వే పెడతావా?
తినుడు ముఖ్యము.
తిన్నావా?
ఫస్ట్ తిన్నా.
ఆగినావు. ఇంకో పీస్ ఉన్నది, అది ఇప్పుడు తిన్నావు. నేను తిన్నాక.
అది బొక్కకలు తీసిండు, బుచ్చ అంత పీస్ చేస్తే గిద్ద పీస్ బుత్త బందడి గిద్ద తీసిండు. ఈ బొక్క అనుకో, గిద్ద చేస్తే ఇక అది లెక్క అన్నట్ట.
అంటే నా ఏమన్నా ఉన్నాయా? అంత బిక్క తినా?
అంటే బొక్క బొక్క కూడా నమ్ములు మరి.
అంత బిక్క తిన్నా నేను. మరి నా నేనే కదా.
నువ్వు నమ్ము, నేను నమ్ముతా మరి.
అంత అయిపోయినాక బొక్కలు నేను పోను బొక్కలు.
మరి నమ్ము.
అగో నువ్వు ముందుగా అన్నావు బొక్క అని. పీసులు తినాలన్నావు. పీసులు తిన్నావా? ఒకటి ఉన్నాయి కదా.
తినలేనా? చూసిరా ఫ్రెండ్స్, నేను మొత్తం తిన్నాను లేదు బావ ఒకటి ఫస్ట్. అవును, అయితే నాకు తెలుసు అంటే ఇప్పుడు ఎట్లా అంటే నవ్వుతున్నా కానీ అంత ఇప్పుడు తిప్పుతుంది. వీడియో అయిపోగానే సప్పుడే పోయి వాడు అనుకోండి. మా చిన్నోడు కూడా ఇలా అన్నాడు, దిమ్మ తిరగవంట నేను. అట్లా అవుతుంది ఇప్పుడు. అయినా తిన్నా నేను. మళ్ళీ నన్ను చూస్తాడు, ఇప్పుడు మీరే చెప్పుర్రి అసలు ఎవరు గెలిచిర్రు. ఇక ఇట్లా కాదు ఇక. ఆగు, ఆగా, నేను తిన్నాక ఏం మాట్లాడతాడో నేను అనుకున్నా కానీ బుత్త అంత ముక్క తెచ్చి నువ్వు.
అవు మరి.
నువ్వు అంటాడని అది ఆగు అంటే నేను ఇంకేమైనా మనం మాట్లాడుతారేమో మన సబ్స్క్రైబర్తో నేను అనుకున్నా.
లెక్క లెక్క ఇప్పుడు మాట్లాడలేదా?
నమ్మి ఏది ఉంది బుక్క అంటుండగా.
బొక్క కాదు అది ముక్క. తినకాడికి తిన్నది, కూర్చున్నది, అయిపోయిందని.
మంచిగానే
ఆ పీసు అట్లే ఉన్నది, ఈ బొక్క కూడా ఉన్నది.
ఏది ఏది బా ఈ పీసులు కాదు బాబా, బొక్కలు ఇవి.
అంటే నువ్వు గెలవాలని చెప్పి ఎవరైనా తొక్కేసుకుంటూ పోతావు అన్నట్టు.
అబ్బా ఏ తొక్క
తొక్కేసుకోలే పొద్దుకి మామిడికాయ తొక్కు తొక్కేసుకొని తింటది అప్పుడప్పుడు.
తొక్కు వేసుకుని నిన్న నువ్వేమన్నావు?
తొక్కేసుకుంటూ పోతావు నువ్వు. తొక్కేసుకొని పోవాటు, తొక్కేసుకొని పోవాటు.
మూసుక్కుచ్చర పూల సొక్క.
నేను మాట్లాడినా మన దాన్ని తీస్తే నన్ను మాట్లాడనీయడు, గెలవనీయడు. ఇసంటి ఏంటంటే సపరేట్ కూడా పుణ్యమా.
ఊకో కానీ
ఏమంటారు ఏమో సామెత ఉంటుంది.
ఏమున్నది
అబ్బా తింటావా?
కొంచెం ఆగమో ఆమె ఉన్నది జర జర నిజంగానే ఆకలి అవుతుంది.
అన్నాడు నేను నాకు అసలు నీకు చెప్పండి ఎప్పుడు తినలే, ఈసారి కొంచెం మంచిగా తిన్నావు కదా.
జర ఇలా స్పీడ్ స్పీడ్ తిన్నా, లాస్ట్కి వచ్చే వరకు జర అంత తినబుద్ధి కాలేదు. రాగి సంగటి
నాకు అంతేట అవుతుంది తెలుసా, ఇట్లా ఇట్లా కడుపులో ఇట్టు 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 పేగులు ఇటు ఇటు తిరుగుతుంది ఇటు ఇటు ఇటు.
కనబడుతున్నాయి నీకు? కనబడుతున్నాయి నీకు?
కానీ వస్తాయి పేగులు.
ఇటు ఇట్లా ఎట్లా అన్నావు మరి?
నాకు ఇటు ఇట్లా ఇట్లా అవుతుంది. అలా నీళ్ళు తాగి కొంచెం చాయ్ తాగితే అప్పుడు అవుతుంది అనమాట.
లోపల
ఓకే, నేనైతే గెలిచిన. లేకపోతే మీరు కామెంట్ చేయరు ఎవరు గెలిచారు. ఇట్లా కాదు,
అంతే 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 చెప్పాలి, చెప్పాల్సిందే.
మీరు కామెంట్ చేయరు. ఫస్ట్ ఎవరు తిన్నారు.
ముక్కలు ఎవరు ఉన్నాయి, బొక్కలు ఎవరు ఉన్నాయి?
ఈ ముక్కలు నా ఏం లేవు, బొక్కలు ఏం లేవు, నీయే ఉన్నాయి. నీయే ఇన్ని నా అయిపోయేసరికి నేను ఇంత బుక్ ఉంది నోట్లన్నీ బొక్కలు ముక్కలు ఉన్నాయి.
బొక్కలు లేవా నీకు?
నన్ను అట్లా నమ్మలేవు కదా.
అవును, జర తొన్నది కానీ ఇది అట్లా నాది అయిపోయింది మొత్తం అప్పటికి.
ఏ లో బావా నువ్వు అయితే అన్ని అట్లా వేస్తావు, ఎప్పుడు లేదు గెలవనిస్తావు గెలవనిస్తావు.
లేస్తున్నది. లేవమను
Okay friends, bye bye. Next అట్లా మంచిగా కూర్చో.
లేవమంటే లేస్తుంది, నేను కూర్చోమంటే కూర్చుంటారు. చూసిండ్రా ఎట్లా అంటే అట్లా ఆడాలి. ఆడకపోతే ఏంటంటే పొద్దుకి నాడ ఆమె ఆడుతుంది అన్నట్టు చీపురు పట్టుకొని అట్లా అని చెప్పి ఎట్లా అంటే అట్లా ఆడుతున్నా.
షాప్కి రాగానే పొద్దు కొట్టుకుంటూ కూర్చుంటాను నేను.
ఓకే, గట్లే మాట్లాడుతుంది. చెప్తే ఇంటుంటే గట్టే చెప్తుంటుంది ముచ్చట, పొడవద్దాం కదా అంటారు అట్లా.
అబ్బోయ్ మస్తు చెప్పిండు.
పూసలా మగ్గం వర్క్ వేస్తావా?
అయ్యా
మగ్గం వర్క్ బ్లౌజ్ ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయి ఆల్రెడీ, కానీ పూసలు ఏమొద్దు ఇప్పుడు.
మగ్గం బ్లౌజులు ఓన్లీ 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అసలు ఫస్ట్ అయిపోయి ఉండే.
ఇలా కూడా ఇడిచి పెడతలేదు మీరు. అలా చూస్తారు, ఇలా చూస్తారు. ఈ కూరలు కలిపిన ఇప్పుడు అది సీరియల్.
సరే
ఓకే.
Bye bye. అంతటి అయిపోయింది.